నమస్తే, welcome to Swecha media. So ఏదైతే రాష్ట్రంలో ఈటల గారు మాట్లాడారో ఆ మాటలను పట్టుకొని కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ నాయకులు వెంట వెంటనే ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి అయితే దీని గురించి అయితే ఒక రచ్చగా చేయడం అనేది జరిగింది. మరి ఈ విషయం గురించి అయితే మనతో మాట్లాడడానికి bjp నాయకుడు Rajayya Yadav గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి సార్, ఏంటి పరిస్థితి అసలు? అంటే ఒక చిన్న విషయాన్ని తీసుకొని అక్కడున్న బాధలు, అక్కడ మనుషులు ఎవరైతే పడుతున్నారో ఆ బాధలని కాకుండా వేరే అన్నిటిని కూడా హైలైట్ చేస్తున్నారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఎటు దోసని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాగ్రీపోర్ట్లో దేశంలో అట్టడుగు స్థాయిలో పడిపోయిన వైనం. కాగ్రిపోర్ట్లో దేశంలో అట్టడుగు స్థాయి స్థాయిలో హైదరాబాద్ నా మహానగరం స్టాంప్ డ్యూటీలో కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ అనేక విషయాలలో వెనుకబడిపోయిన మాట వాస్తవం. హైదరాబాదుకు ఉన్నటువంటి రెవెన్యూ కానీ, హైదరాబాదులో ఉన్నటువంటి ఈ జాతీయ రాజకీయాలల్లో హైదరాబాదుకు ఉండేటువంటి ప్రాశిష్టత ఏదైతున్నదో దాన్ని పడగొట్టింది ఎవరో కాదు, కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినటువంటి ముఖ్యమంత్రి గారే దాన్ని పడగొట్టిండు.
అంటే ఈ కాగ్ రిపోర్ట్లో మైనస్ ఫైవ్, ఇప్పుడు మైనస్ ఫైవ్లో మన తెలంగాణ అయితే ఉంది. అంటే ఆర్థికంగా మనం వెనుకబడిపోయామని ఇక్కడ మనకి క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఏ విషయాల వల్ల మనము వెనుకబడిపోయి ఉంటాము?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది. రైతాంగం రోడ్ల మీద కుప్పలు పోసుకొని వడ్లు అమ్ముకుంటాను. వడ్లు అమ్ముకునేందుకు సంచులు లేవు, కొనే నాదులు లేదు. కానీ ప్రపంచ సుందరీమణుల పో యొక్క ప్రోగ్రాం చేసేటువంటి ఆలోచన చేస్తుంది. అంటే దివాలు కోరుతనానికి దివాలు కోరుతనానికి ఇది నిదర్శనం. ఇక్కడున్న రైతాంగం గగ్గోలు పెడతా అంటే ఇది మర్చిపోవటానికి మీడియాను కానీ, మిగతా ప్రపంచాన్ని కానీ, ప్రపంచ దృష్టిని మరల్చాలనేటువంటి ఆలోచన కానీ ముఖ్యమంత్రి గారు చేసే ప్రయత్నంలో ఒక ప్రయత్నం. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పిండ్రు, నేను ఢిల్లీకి పోతే చెప్పులు ఇడతలేరు ఎవరు, ఎందుకంటే నేను చెప్పులు ఎక్కడ ఎత్తుకపోతున్నాను. ఇదంతా ముఖ్యమంత్రి గారికి తెలుసు, తెలియకుంటే ఏం లేదు. నా చెప్పులు ఎక్కడ ఎత్తుకపోతారేమో అని ముఖ్యమంత్రి గారిని చూస్తాను, చూసే సూపు అంటే దివాలా కోరుతనాన్ని చెప్పులు ఎత్తే ఎత్తుకపోయే కాడికి ఆయన నిజంగానే చెప్పిండు. కానీ ఆయన ఇంకొక మాట మర్చిపోయిండు, దయచేసి నా తప్పు మన్నించాలే తెలంగాణ ప్రజానికానికి, నేను దిక్కులే నేను లెక్కలేనని హామీలు ఇచ్చిన ఈ బడ్జెట్ విషయం తెలియదు నాకు, ఆర్థిక విషయాలు ఏందో తెలియదు, ఈ పార్టీ ఏందో తెలియదు, నేను వేరే పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిన, ఈ పార్టీని కొనుగోలు చేసి నేను అధ్యక్షుడినైనా, పార్టీని కొనుగోలు చేసి మాత్రమే నేను ముఖ్యమంత్రినైనా, కేసీఆర్ కోపం మీద కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే నేను కాంగ్రెస్ పార్టీని తిప్పుకొని ముఖ్యమంత్రినైనా, సుమా నన్ను క్షమించు అని చెప్పాలి తెలంగాణ ప్రజానికానికి. అయితే తెలంగాణ ప్రజానికానికి అది చెప్పే బదులు ఈయనే పిచ్చి కుక్కలు అసొంటోళ్ళను కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ పిచ్చి కుక్కలు వాగుతానాయి, ఈ పిచ్చి కుక్కలు వాగుతానాయి. ఈ పిచ్చి కుక్కలను ప్రజలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఇవాళ యావత్ భారతదేశం భారతదేశం భారతావని యొక్క చూపు పాకిస్తాన్ వారేం జరుగుతుంది, నరేంద్ర మోడీ గారు ఏం చేస్తున్నాడు, ఇవాళ మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఇవాళ మన బతుకులు ఏ స్థాయిలు ఉన్నాయి, తెలంగాణ వచ్చింది ఎందుకు, అయినా ఇవాళ దేశం యొక్క దృష్టి టాప్ లెవెల్లో ఆలోచిస్తూ ఉన్నారు. వీళ్ళ దృష్టి కింది లెవెల్లో ఉన్నది, అంటే చెప్పుల కాడున్నది వీళ్ళ దృష్టి. పిచ్చి కుక్కలు ఒరిన ఒర్రును ఎవరు లెక్క చేయరు కాక చెక్క లెక్క చేయరు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి దేశంలో నూకలు చెల్లని రోజులు వచ్చినాయి. ఈ రాష్ట్రంలో అంతకంతకు దిగజారిపోయేటువంటి పరిస్థితులు నిర్మాణం అవుతాయి కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు సోయి తెచ్చుకోవాలి. సోయి తెచ్చుకున్నా మీ పని అవుటే, యావత్ భారతావనిలే మీరు మీ పని అయిపోతూ ఉన్నది. ఈ తెలంగాణ ప్రజానీకం చెంపలేసుకుంటా ఉన్నది. కేసీఆర్ను పద్నాలుగేళ్ల ఉద్యమాన్ని, పదేళ్ల రాజ రాజ్యాన్ని భరించింది. భరించైనా ఆయన పొరపాట్లు చేస్తే ఆయనను ఫామ్ హౌస్ పాలు చేసిండ్రు. మిమ్మలను చెప్పుల దుకాణంలో పంపుతారా లేకపోతే ఇంకేదైనా కిరాణా షాపు చూసుకుంటారా? ఇది మీరు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ.
సో సార్, ఏంటి పరిస్థితి మరి? ఇప్పుడైతే మనం చూస్తున్నాము, ఏదైతే చూస్తున్నామో తెలంగాణకి అసలు అప్పు ముట్టట్లేదు అని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పుకొస్తున్నారు. పదే పదే ఎక్కడ చూసినా కూడా చెప్పే విషయం అదే. మరి ఎందుకంటారు? అంటే హైడ్రా వల్లనే ఇదంతానా? ఈ నష్టమంతా కూడా హైడ్రా అనుకోవచ్చా మనం?
అంటే ఒక్కటే, ఇప్పుడు మన దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది పెద్ద వ్యాపారం. ఇవాళ లక్షలాది ఎకరాల భూమి ఉన్నది ఇక్కడ. అయితే ఎన్నడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో తీసుకున్నది, ఎన్నడో తీసుకున్నటువంటి ఇండ్లను కూలగొట్టేటువంటి ఇండ్లు కట్టాలి. ప్రభుత్వం అనేది ఇండ్లు కట్టాలి. కట్టుకున్న ఇండ్లను కూలగొట్టేటువంటి ప్రయత్నము చేయడము ఇది దివాలా కోరుతనానికి మరో మారుపేరు. అంటే దివాలా తీసి కాదు వీళ్ళు చేసేది, ఏదో కపట ప్రేమ చూపెట్టి వీళ్ళు అతికిచ్చి ఏది ఇది హైడ్రా ఉన్నది లేకపోతే మీకు ఎఫ్టీఎల్లో ఉన్నది అనేటువంటి ఒక దొంగ సర్టిఫికెట్లు పుట్టించి ప్రజలను పరిశాన్ చేసి ప్రజలను మేలు ఓర్వక, ప్రజల బాగు బాగును ఓర్వక వీళ్ళు చేసేటువంటి డ్రామాలో ఒక భాగము. అంటే వీళ్ళ కడుపులో ఈ బెదిరించి సొమ్ము చేసుకుందామనే ఆలోచన ఉన్నది. కానీ ఈ తెలంగాణ ప్రజలు బెదరరు కాక బెదరరు. ఎందుకంటే వెయ్యి సంవత్సరాల బానిసత్వంతో డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో కూడా పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఇవాళ సంపూర్ణ తెలంగాణ సాధించలేదు. కాబట్టి సంపూర్ణ తెలంగాణ కోసం ఆలోచిస్తాను, etela rajender లాంటి నాయకుల కోసం ఆలోచిస్తాను తప్ప ఈ దుర్మార్గుల కోసం ఆలోచించింది తప్పని వాళ్ళు అనుకుంటాను, కానీ వాళ్ళు ఒప్పని వాళ్ళు అనుకుంటాను. కాబట్టి వీళ్ళు అనుభవించక తప్పదు.
ఓకే, మరి ఏదైతే ఈటల గారు వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలకు సంబంధించినంత వరకు మొత్తానికైతే bjp రాష్ట్ర అధ్యక్షుడు అవ్వడానికే అలాంటి ఒక వ్యాఖ్యలు చేయడము ఇది ఒక పొలిటికల్ స్టంట్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు?
కానీ దివాలా తీ దివాలా కోరు కాంగ్రెస్ పార్టీకును ఇవాళ దేశాన్ని అనేక రాష్ట్రాలలో పరిపాలించే భార భారతీయ జనతా పార్టీకి ఎంత మాత్రం పోలిక లేదు. నక్క ఎక్కడా, నాగలోకం ఎక్కడా? ఇవాళ బా భారత రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి నక్క బతుకున్నది, నాగలోకం వతగా ఇవాళ bjp ఉన్నది. కాబట్టి వీళ్ళు విమర్శించే హక్కు కానీ అధికారం కానీ లేదు. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో అత్యధిక భాగం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ దివాలా కోరు దిశ దశలో ఉన్నది. కాబట్టి వాళ్ళే ఆలోచించుకోవాలి, ఈ దేశంలో ఉన్నటువంటి దారిద్ర్యానికి వాళ్ళు మాత్రమే కారణము
మరి ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అధ్యక్షుడు ఎవరయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అండ్ ఆ దమ్మున్న లీడర్ ఎవరు?
కాదమ్మా. అధ్యక్షుడు కావటానికి భారతీయ జనతా పార్టీకి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తులు ఉన్నారు, అనేక మంది ఉన్నారు, అనేక మంది ఉన్నారు.
ఎస్, చాలా మంది.
ఇక్కడ ఒక అర్హత ఉన్న వ్యక్తి కోసం ఆలోచించడం కాదు. bandi sanjay గారు ఇదివరకు అధ్యక్షుడు అయిండు. ఇవాళ మా ఇప్పుడున్న కిషన్ రెడ్డి గారు అనేక పర్యాయాలు ఉమ్మడి రాష్ట్రానికి, ఇవాళ సింగల్ రాష్ట్రానికి కూడా అయిండు. ఇవాళ రఘునందన్ గారు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న లీడర్ ఉన్నాడు. ఇవాళ మాకు డికే అరుణ గారు ప్రాచుర్యం కలిగిన లీడర్ ఉన్నాడు. ఇవాళ అనేక సంవత్సరాలు ప్రతిపక్ష పాత్ర పోషించి తెలంగాణ ప్రాంతంలో అనేక రోజులు ప్రతిపక్ష పాత్ర కాకుండా ఆర్థిక శాఖ, ఆరోగ్య శాఖను బ్రహ్మాండంగా పోషించి కేంద్రం యొక్క మన్నలను కూడా పొందినటువంటి etela rajender గారు ఉన్నారు. ఒక బీసీ బిడ్డ. ఇటువంటి నాయకులు అందరూ ఉన్నారు. ఏదో పోటీ పడి ఈ లేకి వీళ్ళ కోసం పోటీ పడాల్సిన అవసరం bjp పార్టీకి లేదు. etela రాజేందర్కి అంతకంటే లేదు.
సో బీసీ వాళ్ళకి ఖచ్చితంగా ప్రాధాన్యత bjp ఇస్తుందా?
ఖచ్చితంగా ఇస్తుందమ్మా. పోయినసారి బీసీ ముఖ్యమంత్రినే చేస్తామని అన్నారు. అటువంటి పరిస్థితుల నుండి ఇవాళ బీసీ అధ్యక్షుడిని చేస్తారు. రేపు బీసీ ముఖ్యమంత్రి ఇక్కడ అవుతాడు. కాబోయే ముఖ్యమంత్రి ఇక్కడ బీసీ ముఖ్యమంత్రి అవుతాడు.